అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే గ్రామ సచివాలయాలు వాళ్ళకి ఐదు సంవత్సరాలు వాళ్ళ యొక్క ఉద్యోగం పూర్తి చేసుకున్న ప్లేస్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి గవర్నమెంట్ నుంచి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఏమని, ఇప్పటి వరకు ఎక్కడైతే ఐదు సంవత్సరాలు పూర్తిగా ఒక దగ్గరే చేసి ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చెప్పేసి ఆర్డర్స్ అయితే వచ్చినాయి. సరే, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇది ఒక ట్రాన్స్ఫర్స్ అనేది మ్యాండేటరీ. అయితే ఇక్కడ విషయం ఏంటనంటే, ఈ యొక్క గ్రామ సచివాలయం అని అంటే గ్రామ స్థాయి ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా, గ్రామ స్థాయి ఉద్యోగులు వీళ్ళందరూ కూడా, వీళ్ళనే రీసెంట్గా ఇక పోయిన గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంటు రిక్రూట్ చేసుకోవడం జరిగింది. మరి తర్వాత వీళ్ళని అదే విధంగా కంటిన్యూ చేసుకుంటా రావడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు రిక్రూట్ చేసుకున్న తర్వాత ఐదు సంవత్సరాలు గడువు పూర్తయినట్టు తెలుస్తూ ఉంది. సరే, వీళ్ళకి రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేసుకోమని యొక్క ఆప్షన్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉందనేది నేను మరీ ముఖ్యంగా రెండు పాయింట్ల గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా మనం గుర్తించాల్సింది వీళ్ళ యొక్క గ్రామ స్థాయి ఉద్యోగస్తులు. వీళ్ళు అంటే వీళ్ళకి గ్రామ పరిధిలోనే పవర్స్ ఉంటాయి, అంతకుమించి ముందుకెళ్ళడానికి వీళ్ళకి అర్హతలు లేవు. అయితే పర్టికులర్గా మనం దీని గురించి ఏం మా ఎందుకు మాట్లాడుకుంటున్నాము అని అంటే, వీళ్ళకి ఇచ్చిన ఈ యొక్క జీవోలో నేను ఒక పాయింట్ చూశాను. నేను ఆ పాయింట్ గురించి పర్టికులర్గా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారని నాకు చాలామంది ఈ యొక్క సచివాలయం సిబ్బంది చేసి చెప్పడం జరిగింది. అన్నా, మేము ఈ విధంగా కొంచెం దీని గురించి ఇబ్బంది పడతా ఉన్నాం, అదే మండల స్థాయిలో ఉన్నాము అని అంటే దీని గురించి మేము పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఉండదు, మేము గ్రామ స్థాయి కాబట్టి మా శాలరీని బేస్ చేసుకొని మాకు ట్రాన్స్ఫర్లు ఉంటే కొంచెం మాకు కూడా కొంచెం ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు ఏంటా ఇది అని చెప్పేసి నేను ఒకసారి చూస్తే, no functionary shall be posted within the native mandal. ఏమని ఉందనంటే ఇందులో సొంత మండలంలో వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకునే యొక్క అధికారం లేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే సరే, కాలక్రమేణా జీవోలు మారినా ఉద్యోగస్తులకి అనుగుణంగానే ఉండాలి, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే రీతిగా ఉండకూడదు అనేదే నా యొక్క ఆలోచన. మరి ఇందులో ఏంటి వాళ్ళకి ఇబ్బంది అని అంటే, వీళ్ళ యొక్క శాలరీ గ్రాస్ వచ్చి థర్టీ ఫోర్ థౌజండ్ ఎంత ఉంది, నెట్ వచ్చి thirty one thousand to thirty two thousand, అంటే ముప్పై ఒక్క వెయ్యి నుంచి ముప్పై రెండు వేలకి వీళ్ళ శాలరీ రీసెంట్గా పర్మనెంట్ అయిన తర్వాత వీళ్ళకి వచ్చే శాలరీ. వీళ్ళు ఇలాగని పదిహేను వేలు జీతానికి దాదాపుగా రెండున్నర సంవత్సరాలు ఊడిగ సాగిరి చేశారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే ఇది.
సరే, ఎంతైనా గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఈ ఉద్యోగాలు ఉంటాయా లేదా అసలు అనే గందరగోళంలో కూడా వీళ్ళందరూ కూడా కట్టుబడి తక్కువ జీతమైన పదిహేను వేల జీతమైనా సరే ఎనలేని సేవలు గ్రామ స్థాయిలో ప్రజలకు అందించారు. పర్టికులర్గా చెప్పుకోవాలంటే ప్రతి గడప, ప్రతి మనిషిని కూడా, ప్రతి ఒక్క మనిషి చేతిని కూడా తాకున్నారు వీళ్ళు. మరి ఆ రీతిలో పోయినసారి వీళ్ళకి సపోర్ట్గా వాలంటీర్స్ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ వాలంటీర్స్ని కూడా పీకేయడం జరిగింది. సరే, వాళ్ళ బాధ్యతలు కూడా వీళ్ళు తీసుకొని ప్రతిరోజు ఏదైతే నెలలో మొదటి రో మొదటి తారీఖున ప్రతి ఇంటికి వెళ్ళి పెద్ద వాలంటీర్ మీన్స్ అంటే నేను చెప్పుకోవాలంటే వీళ్ళని వీళ్ళు ఫీల్ అయినా సరే వీళ్ళని ఒక పెద్ద పాలేరు మాదిరిగా ఉపయోగించుకొని ప్రతి గడ గడపకి వెళ్ళి పెన్షన్స్ ఇస్తూ ఉన్నారు పెన్షన్స్ ఇస్తూ ఉన్నారు. సరే, అది కొంచెం వయసు రీత్యా పెద్దోళ్ళు కాబట్టి ప్రతి గత ప్రభుత్వంలో చూపించిన చొరవ ఈ గవర్నమెంట్లో కూడా సరే చూపిస్తూ ఉన్నారు. ఆ యొక్క పెన్షన్స్ ముసలోళ్ళకి ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మరి అదేవిధంగా ప్రతి సర్వే కానీ ఇలాగా రోజుకు సర్వే మాదిరిగా ఏదో రకంగా వీళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా, నాకు తెలిసి అయితే నేను అనుకోవడం అయితే ఇది ఈ యొక్క సచివాలయం సిబ్బంది కానీ సచివాలయాల్ని ప్రారంభించింది ఈ సచివాలయాల యొక్క సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఎప్పటికీ కూడా ఈ సచివాలయం పేరు చెప్తే ఖచ్చితంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పెట్టారు అనే ఆలోచన ప్రజలకు కలుగుతుందని పొమ్మనలేక ఈ యొక్క సచివాలయం సిబ్బందిని సర్వేల పేరిటని, ఆ పేరిటని, ఈ పేరిటని ఏదో రకంగా బయటకు పంపించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయేమోనని నాకు కొంచెం అనుమానం. ఎందుకనంటే వీళ్ళని ఎనలేని చాకిరీ చేయించుకుంటా, వీళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా ప్రతి సరే చెయ్యాలి, ఉద్యోగం ఇచ్చినప్పుడు చెయ్యాలి, కానీ వాళ్ళ వాళ్ళ యొక్క పరిధికి మించి వాళ్ళని ఒక పెద్దపాలేరు మాదిరిగా ఈ యొక్క సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి నాకు ఈ మధ్యన కొన్ని తెలిసినాయి, కొన్ని సంఘటనల ద్వారా కూడా. అయితే ఏంటనంటే పనికిరాని సర్వేలు, వాటి వల్ల దేనికి ఉపయోగమో కూడా తెలియదు. నిజంగా వాస్తవానికి చేసే వీళ్ళకి తెలియదు, చేయించుకునే ప్రజలకు కూడా తెలియదు. ఈ సర్వేల పేరిట తంబులని, ఇంకా వెరిఫికేషన్లని, ఇలా ఓటీపీలని, అబ్బా మహా మహా ఒక మాదిరిగా అది చేయించే హైరాణ. మరి దీనివల్ల ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉంటుందా? అన్నీ కూడా జరుగుతున్నాయి అని అంటే దీనివల్ల అసలు చేసిన సర్వే వల్ల సర్వేకి వెళ్తా ఉన్నారు సచివాలయ సిబ్బంది, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు వాళ్ళకి తెలీదు, నిజంగా చేయించుకుంటున్న ప్రజలు వాళ్ళకి తెలియదు అనమాట. అయితే ఈ రకంగా జరుగుతున్న స్థితిలో ఒక రకంగా వీళ్ళని కొంచెం ఎక్కువగానే ఉపయోగించుకుంటూ ఉంది గవర్నమెంట్. అది కాకుండా ఈ సచివాలయ సిబ్బంది వచ్చిన తర్వాత మండల స్థాయి ఉద్యోగస్తులు కూడా చాలా సుఖం వచ్చిందనేది కూడా మనకి కనపడతా ఉంది. ఎందుకంటే ఏదైనా సరే గ్రామ స్థాయి నుంచి ఎప్పటికప్పుడు మండల స్థాయిలో రిపోర్ట్ తీసుకునేటోళ్ళు వచ్చి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా సంబంధించిన వ్యక్తి సచివాలయంలో ఉన్నారు. మరి ప్రతి సచివాలయంలో నుంచి కూడా ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖకి కావలసిన డేటా అంతా ఇంటింటికి తిరిగి పోగేసుకొని ఆ యొక్క మండల స్థాయి పంపించే పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు ఇంతకుముందు మండల స్థాయి గ్రామంలోనే ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని గ్యాదర్ చేసుకొని అన్నీ అడిగి వెళ్ళేటోళ్ళు.
మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండానే ఈ సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి డేటా కలెక్ట్ చేసుకొని మండల స్థాయికి అప్పచెప్తా ఉన్నారు అని అంటే మరి ఇక్కడ మండల స్థాయి యొక్క ఉద్యోగస్తులకు ఎంత సుఖం వచ్చిందనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇంకోటి, గ్రామంలో ఇంతకుముందు ఒక సెక్రటరీ మాత్రమే ఉండేటోడు, సెక్రటరీకి ఒక గుమస్తా ఉండేటోడు. మరి ఈ రోజున ఒక సెక్రటరీ అనే అతను ఉంటున్నాడా లేదా, అసలు ఆ గుమస్తా అనే అతను ఉంటున్నాడా లేదా, మొత్తం అంతా కూడా ఒక్కొక్క ఇంకా ఒక్కొక్కసారి చెప్పుకోవాలి అని అంటే ఇటు ఇటు వీళ్ళ పంచాయతీకి సంబంధించిన వరకు చేయాలి, వాటి వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన వరకు కూడా చేయాలి. అంటే ఈ రకంగా ఉపయోగించుకుంటూ ఉన్నారు సచివాలయం సిబ్బందిని. కానీ దానికి తగ్గ ప్రతిఫలం కానీ లేక వాళ్ళకి మేలు జరిగే విధంగా కానీ ఏ మాత్రం కూడా ఉండట్లేదని చాలామంది సచివాలయం సిబ్బంది కొంచెం ఇబ్బంది పడతా చెప్పుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, బయటకు వచ్చి బహిరంగంగా చెప్పుకుంటే మా యొక్క పరిస్థితి ఏమవుతా ఉందో, మాకు మెమోలు కానీ లేకపోతే జాబ్ ఇబ్బంది కానీ ఉంటుందేమోనని చెప్పి వాడు చాలా ఇబ్బంది పడుతూ సతమతం అవుతూ ఉన్నారు. ఇచ్చిందేమో ఆయన, దాన్ని తీయలేక ఆయన మమ్మల్ని పొ పొమ్మనలేక పొగబెడతా ఉన్నారు అనే రీతిగా సచివాలయ సిబ్బంది మొత్తం కూడా తల్ల పట్టుకుంటూ ఈ రోజున ఎక్కడున్నారు అని అంటే ట్రాన్స్ఫర్స్ ఇస్తున్నారు అని అంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను. రెండో పాయింట్ ఏంటనంటే వీళ్ళు స్వచ్ఛందంగా మా యొక్క స్థానాన్ని మేము ఎంచుకునే అనుమతి మాకు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ యొక్క ఎమ్మెల్యేల ద్వారా కానీ ఆ యొక్క నాయకుల ద్వారా కానీ వాళ్ళకి కావాల్సిన ప్లేస్లో వేయించుకుంటా ఉన్నారు. మరి అలాంటప్పుడు మేమేం చేయాలి? ఇప్పుడు మాకు ఏ రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేవు, మేము నిజాయితీగా పనిచేసేటోళ్ళం, కానీ మేము కూడా ఒక ప్లేస్ని ఎంచుకోవాలనుకుంటే మాకు ఆ ఆప్షన్ లేకుండా చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఆ యొక్క ఎమ్మెల్యేలు కానీ ఆ యొక్క నాయకులు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి లెటర్లు ఇచ్చుకుంటా వాళ్ళని దగ్గరలో పెట్టుకుంటా ఉన్నారు. మరి మా పరిస్థితులు ఏంటి అని చెప్పేసి ఒకటే గవర్నమెంట్ ఏమోనో సొంత మండలానికి ఇవ్వకూడదని చెప్పేసి ఈ గ్రామ స్థాయి గ్రామ స్థాయికి సంబంధించిన జాబ్ కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఏంటంటే ఇప్పుడు గ్రామ స్థాయి ఉద్యోగస్తులు ఎవరో గ్రామాల వారీగా విఆర్ఓ కానీ విఆర్ఓ కానీ సచివాలయం సిబ్బంది కానీ లేకపోతే పంచాయతీ సెక్రటరీ కానీ ఏఎన్ఎంలు కానీ ఇలాంటి చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కూడా గ్రామ పరిధికి సంబంధించిన వాళ్ళు. అంటే మండలంలో వాళ్ళ గ్రామం తప్ప మిగతా గ్రామాలందరికీ కూడా ఎక్కడొకక్కడ వాళ్ళకి సంబంధించిన ప్లేస్ని బట్టి సెలెక్ట్ చేసుకునే ఆప్షను. ఇక మిగతా మండలాలకి వెళ్ళి వెళ్ళాలి అనుకుంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇంట్రెస్ట్ అది. సో ఆప్షన్ అయితే ఖచ్చితంగా గ్రామ స్థాయి వాళ్ళ శాలరీని బట్టి, వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ బట్టి, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి గ్రామాల్లో పక్క గ్రామాల్లో కూడా మండల స్థాయిలోనే వాళ్ళ గ్రామాలను ఎంచుకునే అనుమతి వాళ్ళ యొక్క పరిమితిని బట్టి వాళ్ళకు ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళనే వాళ్ళకి ఏదో పదోన్నతలు ఇచ్చినట్టు మండల స్థాయి ఉద్యోగస్తులు చేసినట్టు వాళ్ళకి మండలం దాటి పంపించే స్థాయికి చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ శాలరీని బేస్ చేసుకుంటే వాళ్ళు వచ్చిన శాలరీని ఈ యొక్క ఖర్చులు పెట్టుకొని, లేకపోతే అక్కడికి వెళ్ళి రూములు తీసుకొని, లేకపోతే ఈ పెట్రోల్ భరించుకుంటా అంత దూరం వెళ్ళి ఈ యొక్క గ్రామ స్థాయి ఉద్యోగాలు చేయాలి అని అంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. మరి మనం చూసుకుంటే మండల స్థాయి వాళ్ళు ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, ఏఓ కానీ, ఎంఈఓ కానీ, ఏఈలు కానీ, ఏ ఏ శాఖకు సంబంధించిన ఆ శాఖ ఏఈలు కానీ, డిప్యూటీ ఎంపీడీఓలు కానీ, ఇంకో ఇంకో మండల స్థాయిగా సివిల్గా చూసుకుంటే ఎస్ఐ కానీ, డిప్యూటీ ఎంఆర్ఓలు కానీ, వీళ్ళందరూ కూడా మండల స్థాయి నాయకులు. అంటే వాళ్ళ పరిధిని బట్టి వాళ్ళు ఇతర మండలానికి ట్రాన్స్ఫర్ చేసుకునే వాళ్ళకి అది ఉంటుంది. ఇంకోటి డివిజన్ వైజ్ చూసుకుంటే ఏడీ కానీ, డిఈ కానీ, ఆర్డీఓ కానీ, డీసీడీఓ కానీ, డిఎస్పీ కానీ, ఇలా వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు డివిజన్లు మార్చే విధంగా డివిజన్లు బట్టి మార్చుకునే స్థాయిగా వాళ్ళకు ఉంటుంది. ఇంకోటి జిల్లా స్థాయి ఎస్పీ కానీ, డిఆర్ఓ కానీ, ఇలా జేడీ, డిపిఓ, సిఈఓ, డిఏఓ ఇలాగా అంటే వాళ్ళ జిల్లా స్థాయి బట్టి కానీ వాళ్ళు పక్క జిల్లాలకు ఎంచుకునే స్థాయి ఉంటుంది. కానీ ఇక్కడ గ్రామ స్థాయికి సంబంధించిన వాళ్ళనే మండల పరిమితికి కేవలం ట్రాన్స్ఫర్లకు మాత్రమే వాళ్ళని మండల పరిమితికి పెంచి వాళ్ళ యొక్క గ్రా వాళ్ళ యొక్క మన విత్ ఇన్ అంటే ఏదైతే స్థానిక మండలం ఉందో ఆ మండలంలో ఉండకుండా బయట మండలాలకు పంపించి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టే దిశగా, వాళ్ళని కొంచెం ఇరకాటంలో పెట్టే దిశగా జరుగుతుందని చెప్పేసి ఆ యొక్క జీవోలో మనకు స్పష్టంగా ఆ యొక్క లైన్ క్లియర్గా చెప్తా ఉంది. దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పోయినసారి ఉద్యోగరీత్యా ఇచ్చినప్పుడు వాళ్ళని మండల వాళ్ళ మండల స్థాయిలోనే సొంత గ్రామం కాకుండా మిగతా ప్లేస్లో, ఎందుకనంటే ఇంతగా చెప్పవలసి వచ్చిన పరిస్థితి ఏంటంటే వాళ్ళది కేవలం గ్రామ స్థాయి కాబట్టే వాళ్ళు గ్రామాల్లో ఎంచుకునే గ్రామాల్లో ఎంచుకునే అర్హత వాళ్ళకు ఉంది కాబట్టే నేను చెప్తా ఉన్నాను. సో దీన్ని ఎలా పరిగణనకు తీసుకోవాలనంటే సచివాలయ సిబ్బందే వాళ్ళనే ఖచ్చితంగా అన్ని విధాలా వాడుతున్నారని మనకి క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళని వాళ్ళకి కొంచెం స్వేచ్ఛనిచ్చే దిశగా వాళ్ళు ఎంచుకున్న యొక్క ప్లేస్ని వాళ్ళకి కేటాయించే దిశగా రాజకీయ ఒత్తిడి లేకుండా, రాజకీయ లెటర్లు ఇచ్చిన పరంగానే వాళ్ళకి ఇచ్చేయకుండా కొంచెం స్వచ్ఛందంగా చేసే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క ట్రాన్స్ఫర్లు జరిగే విధంగా, ఇంకోటి ఏంటంటే గ్రామ స్థాయి కాబట్టి గ్రామ స్థాయిలో కూడా వాళ్ళ యొక్క ఉద్యోగాన్ని ఎంచుకునే దిశగా దీని గురించి ఒక్కసారి గవర్నమెంట్ ఆలోచించి పునరాలోచించి జీవోని మార్చి వాళ్ళకి సచివాలయ సిబ్బందికి కొంచెం మంచి జరిగే విధంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. అందుకనే కూటమి ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి ఈ యొక్క సచివాలయం ఉద్యోగస్తులపై కొంచెం జాలి కలిగే విధంగా మీరు ఏమన్నా ఇచ్చిన జీవోని మార్చే దిశగా చేసుకుంటేనే ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఆల్రెడీ చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉందంట దందా. ఈ యొక్క ట్రాన్స్ఫర్ లెటర్స్కి ఈ యొక్క మీ యొక్క ఎమ్మెల్యేల దగ్గర నుంచి దాదాపుగా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రతి ఒక్క ట్రాన్స్ఫర్ లెటర్కి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు అనుకూలంగా చేసుకునే విధంగా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు దందా జరుగుతుందని బయట సిబ్బంది మొత్తం కూడా కొంచెం ఇబ్బంది పడతా చెప్తా ఉన్నారు. దీన్ని కూడా కట్టడి చేసి స్వచ్ఛందంగా ఈ యొక్క మీరు ఏదైతే వెబ్ ఆప్షన్ ఉందంటున్నారో లేకపోతే అధికారుల ద్వారానో స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన ప్లేసుల్లోకి కేటాయించిన ప్లేసుల్లోకి వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటేనే మీకు కూటమి ప్రభుత్వానికి మనుగడ ఉంటుంది. లేకపోతే తెలుసు కదా, దాదాపుగా వాళ్ళు రెండు లక్షల యాభై వేల మంది ఉంటారు. ఇంటూ మనం యావరేజ్ చూసుకున్న నలుగురు వేసుకున్న కుటుంబానికి దాదాపుగా పది లక్షల మంది వాళ్ళు.
ఏమాత్రం తేడా కలిగినా ఈ యొక్క పది లక్షల మంది కూడా ఎదురు తిరిగే పరిస్థితి ఉందనంటే బొమ్మ తిరగబడిపోతుంది. సో గుర్తుంచుకొని కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి సచివాలయం సిబ్బంది పైన కొంచెం కనికరం కలిగే విధంగా, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా డబ్బులు పెట్టి లెటర్లు తీసుకునే ఇలాంటి యొక్క ఆచారాన్ని కట్టడి చేసే విధంగా, నీతి న్యాయంగా సంపూర్ణమైన న్యాయం వాళ్ళకి కలిగే విధంగా, వాళ్ళు ఎంచుకున్న ఆప్షన్ని వాళ్ళకి కేటాయించే దిశగా స్వచ్ఛందంగా జరగాలని చెప్పేసి, ఇందులో ఎటువంటి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ జరగకుండా, ఎటువంటి డబ్బులు అవినీతి జర అవినీతికి తావు ఇవ్వకుండా అధికారులు, అధికార యంత్రాంగం దీనిపైన నిఘా పెట్టి చర్యలు తీసుకుని వాళ్ళకి న్యాయం చేసే విధంగా చేయకపోతే రేపటి రోజున ఈ యొక్క ఉద్యోగస్తులే ఈ యొక్క ప్రభుత్వానికి ఎదురు తిరిగే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.